మనోహరి ఇంకా చెంబ ఇంకా రణవీర్ ముగ్గురు కలిపి మాట్లాడుకొని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఎలాగైనా సరే బాగి కడుపులో బిడ్డను మనం చంపాలి, లేకపోతే మన ముగ్గురు చావుకు కారణం ఆ బిడ్డే అవుతుందని చెప్పి చెంబ చెప్తుంటే ఇంకా రణవీర్కి చాలా భయమేసి ఇలా చెప్తూ ఉంటాడు. మనోహరి, నువ్వు బాగి నా ఇంట్లోంచి ఎక్కడికైనా బయటికి తీసురా, నేను ఎలాగైనా సరే తనని చంపేస్తాను అని చెప్పి అన్న వెంటనే సరే రణవీర్, నేను ఎలాగైనా సరే ట్రై చేసి బాగి నా ఇంట్లోంచి బయటకు తీసుకొస్తాను అని చెప్పి చెప్తుంది. ఇంకా ఇంట్లోంచి బయటికి వచ్చేస్తారు. ఇంకా చంబ ఇంకా మనోహర్ ఇద్దరు కలిపి వచ్చి ఇంకెలా తీసుకురావాలని చెప్పి ఇద్దరు తెగ ఆలోచిస్తూ ఉంటారు. ఇంక అప్పుడే బాగి ఎప్పుడైతే అమర్ సీమంతం వద్దు అని చెప్తా అన్నాడో అప్పటి నుంచి మూడ్ ఆఫ్ అయిపోయి రూమ్లో కూర్చుంటుంది. అమర్ కష్టపడి పాపం జ్యూస్ చేసుకొచ్చి తాగమంటే బాగి నేను తాగను, మీరు మా నాన్న ఏం చెప్పారో అది మీరు ఒప్పుకోలేదు కాబట్టి నేను తాగనని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి పిల్లలు అందరూ కలిపి వస్తారు బాగిని చూడడానికి అని చెప్పి. అప్పుడు బాగిది ఇలా కూర్చొని సైలెంట్గా చాలా మూడీగా ఉండడం చూసి ఏం జరిగిందని చెప్పి అంటే అమర్ ఇంకా పిల్లల చేతిలో జ్యూస్ పెట్టి మీరు బాగి చేత జ్యూస్ తాగించండి, నాకు ఇప్పుడే కిచెన్లో పని ఉందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అంజలి, అమ్ము, మిగతా ఆకాష్, ఆనంద్ అందరూ కలిపి కూడా బాగీని తాగమని చెప్పి అంటూ ఉంటారు. జ్యూస్ నేను తాగను, ఎందుకంటే మీ నాన్న మా నాన్న చెప్పిన విషయం ఒప్పుకోలేదు, అందుకని చెప్పి నేను కోపంలో ఉన్నాను, అందుకని చెప్పి నేను ఇప్పుడు తాగను అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అంజలి ఇలా అంటూ ఉంటుంది, నీ గురించి కాదు మిస్ అమ్మ, మా చెల్లి గురించి చెప్తున్నావు, నువ్వు ఇప్పుడు తాగనంటే మా చెల్లిని బాధ పెట్టినట్టు కదా అనుకుని అన్నా అంటే మీరందరూ ఒకటే ఎంతైనా సరే అని చెప్పి అంటూ ఉంటుంది బాగీ అయితే మాత్రం. అది కాదు మిస్ అమ్మ, నీ గురించి మా చెల్లి గురించి చెప్తున్నావు, ఈ జ్యూస్ తాగు బాగి అని చెప్పి చెప్తా ఉంటారు మిస్ అమ్మ అని చెప్పి కూడా. అప్పుడు బాగి ఇలా అంటూ ఉంటుంది, నేను తాగుతాను సరే, నేను మా నాన్న ఏం చెప్పారో అది మీరు మీ నాన్న చేత ఒప్పిస్తారా అని చెప్పి అన్న వెంటనే ఇంకా పిల్లలు అందరూ కలిపి మాటిస్తారు, సరే మేము ఒప్పిస్తాను జ్యూస్ తాగు అని చెప్పి అన్న వెంటనే మళ్ళీ బాగి ఇలా అంటూ ఉంటుంది, లేదు ఇప్పుడు నేను జ్యూస్ తాగానంటే మీ నాన్న తెచ్చినప్పుడు తాగలేదని చెప్పి ఇప్పుడు మీరు తెచ్చితే తాగితే బాగోదు కదా, మళ్ళీ నాది ఇది పోతుంది పరువు పోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది బాగి అయితే మాత్రం. మళ్ళీ అక్కడ ఉన్న అంజలి అయితే ఇలా అంటూ ఉంటుంది, జ్యూస్ నువ్వు తాగలేదు నేను తాగానని చెప్తాను కదా అని చెప్పి అన్న వెంటనే ఏం మాట్లాడుతున్నావు అంటే నువ్వు తాగే కానీ నాన్నకి నువ్వు తాగలేదు మేమే తాగామని నేనే తాగానని చెప్తాను దానికి అనుకుని అంటూ ఉంటుంది. ఇంకా అంజలి అయితే మాత్రం సరే అని చెప్పి ఇంకా బాగి జ్యూస్ తాగేస్తుంది. ఇంకా అప్పుడే అక్కడికి అమర్ వస్తాడు. వచ్చి ఇలా అంటూ ఉంటాడు, తాగిందా బాగి జ్యూస్ అంటే లేదు నువ్వు ఏదో ఒప్పుకోలేదంటే కదా తాతయ్య చెప్పింది, అందుకని చెప్పి బాగి ఏమీ జ్యూస్ తాగలేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు అమర్కి పిల్లలందరూ కలిపి. అప్పుడు అమరు బాగి కాసి చూస్తే మూతి పైన ఇలా జ్యూస్ కొంచెం ఇలా అంటుకొని ఉంటుంది. ఇంకా అమర్కి అర్థమైపోతుంది బాగి జ్యూస్ తాగిందని చెప్పి, వీళ్ళు అవంతా అబద్ధం చెప్తున్నారు అందరూ కలిపి అని చెప్పి. ఇంకా బాగి అయితే రో రూపాయలు నవ్వుకుంటూ ఉంటుంది, అమర్కి జ్యూస్ తాగలేదని చెప్పారు పిల్లలు అని చెప్పి. ఇంకా అమర్ ఇప్పుడు తనని బతిమాలుతాడు, ఎలాగైనా సరే ఒప్పుకుంటాడు మా నాన్న చెప్పిన దానికి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది బాగి అయితే మాత్రం. ఇంకా అంజలి చూసేస్తుంది తన బాగి మూతి పైన ఉన్న జ్యూస్ని, ఎంత ట్రై చేసి చెప్పడానికి ట్రై చేసినా సరే బాగీకి అర్థం అవ్వదు. ఇంకా అమర్ అది గమనించి నువ్వు సైకిల్ చేసింది చాలు, ఇంకా వెళ్ళు, బాగా రెస్ట్ తీసుకోవాలని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తాడు పిల్లలందరినీ కలిపి. ఇక్కడ చూస్తే పైలోకంలో ఇంకా అరుంధతి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు నారద మహర్షి ఇంకా అరుంధతిని పరీక్షించాలని చెప్పి ఒక స్త్రీ వేషంలో వస్తారు. వచ్చి అరుంధతితో ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వు ఇన్ని రోజులు అటు యమలోకానికి ఇటు స్వర్గానికి వెళ్లకుండా ఇక్కడే రాజుగారు నిన్ను ఎందుకు ఉంచారు అని చెప్పి అన్ని క్వశ్చన్లు అడుగుతూ ఉంటే ఇంకా మధ్యలో ఆ నారదుడు నారాయణ నారాయణ వెంటనే కనిపెట్టేస్తుంది ఒక అరుంధతి, ఇతను వచ్చింది నారదుడే అని చెప్పి. ఇంకా అప్పుడే అటువైపు రాజుగారు వచ్చి ఇలా అంటూ ఉంటారు, ఎవరు మీరు, ఎందుకు ఇలా వచ్చారని చెప్పి అంటే, మీరు చాలా రోజుల నుంచి ఇతన్ని ఇక్కడే ఉంచారంట కదా, భూలోక యమలోకం కాకుండా అటు స్వర్గంలో కాకుండా, అందుకని చెప్పి ఇతను ఇక్కడికి వచ్చి మొరపెట్టుకుంటున్నారంటే, ఎవరక్కడ బట్లరా రండి వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పిన వెంటనే ఇంకా రాజుగారికి హెల్ప్ చేస్తుంది అరుంధతి అయితే మాత్రం వచ్చింది నారదుడు తనని పరీక్షించడానికి వచ్చారు అని చెప్పి. అప్పుడు ఇంకా రాజుగారు ఈ ఈవిని తీసుకెళ్ళి సల్సరా కాగా నూనెలో వేసి రంపాలతో ముక్కలు ముక్కలు చేసి అన్నీ చేయండి అని చెప్పి చెప్తా ఉంటే నారదుడు ఇంకా భయపడిపోయి ఆగండి ఆగండి నేను ఎవరనుకున్నా నేను నారదుడిని అని చెప్పి ఒరిజినల్ రూపానికి వచ్చిన వెంటనే మీరేం నారద ఇలా చేశారంటే మిమ్మల్ని పరీక్షించడానికి వచ్చారు, మీరు చాలా బాగా చేస్తున్నారు మీ వృత్తిని అని చెప్పి అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడు రాజుగారు ఇంకా అరుంధతితో ఇలా అంటారు, నువ్వు నువ్వు ఎలాగ అసలు కనిపెట్టావు, అతను వచ్చింది నారదుడు నేనే కనిపెట్టలేకపోయానంటే ఇంకా నాది పై బత్తు వచ్చిన ఇది అది అది అని చెప్పి తెగ పొగుడుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు రాజుగారు ఇలా అంటూ ఉంటారు, నువ్వు చిన్నది ఇస్తే చాలు నువ్వు అలాగా నీ గురించి నువ్వే పొగిడేసుకుంటూ ఉంటావు బాలిక అని చెప్తా అన్న వెంటనే ఇంత హెల్ప్ చేసినందుకు నన్ను భూలోకాన్ని పంపించండి, ఎలాగైనా సరే మా చెల్లి డెలివరీ టైంకి వెళ్ళి తీరాలి అని చెప్పి అంటూ ఉంటుంది. చాలే బాలిక అని చెప్తే అక్కడి నుంచి ఇంక వెళ్ళిపోతారు రాజుగారు అయితే మాత్రం. అరుంధతి అనుకుంటుంది, ఎలాగైనా సరే నేను మా చెల్లి డెలివరీ టైం కల్లా మళ్ళీ భూలోకానికి వెళ్ళి అక్కడే ఉండి దగ్గరుండి చూసుకోవాలి మా చెల్లెల్ని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే మనోహరి రామ్మూర్తికి కాల్ చేసి ఒక దగ్గరికి రమ్మంటది. ఇంకా రామ్మూర్తి మనోహరి చూసి ఎందుకు ఇది రమ్మంది నన్ను, అసలు ఏదైనా ప్లాన్ చేస్తుందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంక వచ్చిన వెంటనే ఎందుకు నన్ను ఇక్కడ రమ్మన్నా అన్న వెంటనే బాగి మీరు శ్రీమంతం చేస్తా అన్నారు కదా, అమర్ ఒప్పుకోలేదని రోజు చాలా బాధపడుతూ ఏడుస్తుంది, అందుకని చెప్పి మీరు అమర్కి చెప్పండి, అరుంధతి పుట్ అరుంధతి కదా మళ్ళీ పుట్టబోతుంది, అందుకని చెప్పి అరుంధతి పుట్టే ప్లేస్లోనే శ్రీమంతం చేద్దాం అనుకున్నాను అని చెప్పి అమర్ని ఎలాగైనా ఒప్పించండి అంటే, నువ్వెందుకు అంత ఇదిగా చెప్తున్నావు, బావి గురించి అసలు ఎప్పుడు ఆలోచించవు కదా, ఇప్పుడు ఎందుకు ఇంత ఇదిగా చెప్తున్నావు అంటే తన బాధ చూడలేక చెప్తున్నాను అని చెప్తే అన్న వెంటనే ఇంకా రామ్మూర్తి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, అసలు నువ్వు నిజంగానే చెప్తుందా లేకపోతే ఏమైనా ప్లాన్ చేస్తుందా ఏంటి, ఈసారి బాగా ఇచ్చిన మాట కూడా పక్కన పెట్టి చంపేస్తాను మనోహర్ని అని చెప్పి మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు రామ్మూర్తి అయితే మాత్రం. నువ్వైనా ఎందుకు ఇంత బాగా బయట తిరుగుతున్నావు, నువ్వు ప్రాణాలకి ఇదే ఆపద ఉందని తెలుసు కదా బ్లాక్ మ్యాన్తో అంటే, ఆరు నెలలు బట్టి ఆ బ్లాక్ మ్యాన్ అసలు జాడే లేదు, నన్ను ఏమి చేయట్లేదు, అందుకని చెప్పి నాకు ఇప్పుడు ఏం పర్వాలేదు, నేను ఎక్కడికైనా తిరగలని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అవును నా కూతురికి నేను మాట ఇచ్చాను కాబట్టి నేనేం చేయట్లేదు, ఈసారిగా నేను ఏమైనా చేసావని ప్లాన్ చేసావని తెలిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను వదిలే చంపేస్తానని చెప్పి రామ్మూర్తి అనుకుంటూ ఉంటాడు.
ఇంకా మనోహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రామ్మూర్తికి ఎలాగైనా సరే మీరు ఒప్పించాలి అమర్ని అని చెప్పి, నేను కూడా అమర్ని ఒప్పిస్తాను, బాగా బాధపడుతుంది కాబట్టి నువ్వు శ్రీమంతానికి ఎలాగైనా ఒప్పుకో అని చెప్పి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రామ్మూర్తి అయితే ఆలోచనలు పడతారు అమర్ని ఎలా ఒప్పించాలని చెప్పి. Thank you friends.